హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Uthamavaidyudu అనే chandamama కథని చెప్పుకుందాం. వల్లభాపురంలో నివసించే ధనాచారి పేరున్న వైద్యుడు. చుట్టుపక్కల గ్రామాల్లో ఆయనకు మించిన వైద్యుడు లేడని ప్రతీతి. ధనాచారికి పిల్లలు లేరు. ఎవరికైనా వైద్య వృత్తి నేర్పుదామని ఉన్నా ఏ విద్య అయినా స్వతహాగా కొంత ఆసక్తి, అభిలాష ఉంటే తప్ప కేవలం నేర్పితే రాదని ఆయన నమ్మకం. ఇలా ఉండగా ధనాచారికి దూరపు బంధువైన తిరుమలాచారి తన కొడుకులిద్దరితో కలిసి వల్లభాపురానికి వైద్యం కోసం వచ్చాడు. అతడికి నగరంలో నగల వ్యాపారం ఉన్నది. కొంతకాలంగా అతడు నారిపుండు వ్యాధితో బాధపడుతున్నాడు. ఆయన కొడుకులు రమణుడు, రాఘవుడు ఇద్దరు ధనాచారి చేస్తున్న వైద్య వృత్తి పట్ల ఆకర్షితులయ్యారు. ధనాచారి వైద్యంతో 2 వారాల్లోనే తిరుమలాచారి వ్యాధి బాగా తగ్గుముఖం పట్టింది. ఆయన తిరిగి నగరానికి ప్రయాణం అవుతూ ధనాచారితో, అన్నగారు, తమరు అపర ధన్వంతరులు. అయితే ఇంత విద్వత్తు, హస్తవాసి అన్నీ మీతోనే ఆగిపోవడం నాకెందుకో నచ్చడం లేదు అన్నాడు. అందుకు ధనాచారి, నే చేయగలిగిందేమీ లేదు కదా. కొంతైనా ఈ విద్య పట్ల సహజంగా ఆసక్తి, అనురక్తి ఉంటే తప్ప ఇతరులకు నేర్పలేం అన్నాడు. నా కొడుకులు రమణుడు, రాఘవుడు ఇద్దరికీ వైద్యం పట్ల ఆసక్తి ఉంది. వాళ్లను మీ శిష్యులుగా చేసుకోండి అని కోరాడు తిరుమలాచారి. తగిన పరీక్ష పెట్టిన తర్వాతే వాళ్లను శిష్యులుగా స్వీకరిస్తానన్నాడు ధనాచారి. ఆ జవాబుకు తృప్తిగా తలాడించి తిరుమలాచారి నగరానికి వెళ్ళిపోయాడు. ఇద్దరిలో రమణుడు తెలివైనవాడు, తొందరగా విషయాలు ఆకళింపు చేసుకునేవాడు. రాఘవుడు నెమ్మదస్తుడు, విషయాన్ని ఒకటికి 2 సార్లు విని నిర్ధారించుకునేవాడు. 10 రోజుల పాటు ఇద్దరికీ పలు రకాల ఆకులు, మూలికలు మొదలైన వాటిని పరిచయం చేశాడు ధనాచారి. తను వైద్యం చేసే విధానాన్ని పరిశీలించమని చెప్పేవాడు. ఇలా ఉండగా పక్క ఊరి భూస్వామి గారికి బొత్తిగా అన్నహితవు పోయిందని, కనిపించని రోగమేదో ఆయనను కృంగదీస్తోందని ధనాచారి వచ్చి వైద్యం చెయ్యాలని కబురు వచ్చింది. ధనాచారి కబురు తెచ్చిన వ్యక్తి దగ్గర మరికొంత సమాచారం రాబట్టాడు. భూస్వామి గారి అజీర్ణ వ్యాధికి మందేం వాడాలో చెప్పి రమణుణ్ణి పంపాడు. రమణుడు వారం రోజుల పాటు గురువుగారు చెప్పిన మూలికలు, ఆకులు నూరి గుళికలు చేసి భూస్వామికి ఇవ్వసాగాడు. ఆయనకు తగ్గినట్లే తగ్గి తిరిగి రోగం తిరగబెట్టింది. రమణుడికేమీ పాలుపోలేదు. ఈసారి రాఘవుడు భూస్వామి వద్దకు వెళ్ళి తాను వైద్యం చేస్తానన్నాడు. సరేనన్నాడు ధనాచారి. ముందుగా ఆయన ప్రతిరోజు భుజించే ఆహారాన్ని తెప్పించి పరీక్షించాడు రాఘవుడు. ఆయన భోజనం నిండా నెయ్యి నూనెలు గుప్పించబడి ఉన్నాయి. బలవర్ధకమైన అనేక రకాల పదార్థాలు అవసరమైన వాటికన్నా అధికంగా ఉన్నాయి. అసలు లోపం ఎక్కడుందో అర్థమైంది రాఘవుడికి. అయ్యా, మీరు పథ్యం చెయ్యవలసి ఉంటుంది. 10 రోజుల పాటు చింతపండు రసం, చిలికిన మజ్జిగతో కూడిన భోజనం మాత్రమే చెయ్యాలి. అప్పుడే నేను మా గురువుగారి ఆజ్ఞగా ఇచ్చే ద్రావకం తమకు ఉపకరిస్తుంది అన్నాడు రాఘవుడు వినయంగా. అలాగేనన్నాడు భూస్వామి. వారం రోజుల్లోపుననే ఆయన అజీర్ణ వ్యాధి తగ్గుముఖం పట్టింది. భూస్వామి ఎంతో సంతోషించి రాఘవుడికి ఘనంగా సంభావనలు ఇచ్చి సాగనంపాడు. రాఘవుడు తిరిగి వచ్చే సమయంలో ధనాచారి ఇంటలేడు. రమణుడు అతన్ని అడిగి జరిగిందంతా తెలుసుకున్నాడు. సాయంత్రం ధనాచారి ఇంటికి రాగానే రమణుడు ఆయనతో, గురుదేవా, రాఘవుడు భూస్వామికి చేసిన వైద్యమేమిటో తెలుసుకున్నాను. సొంటిపొడి, జీలకర్ర, కాస్త మిరియం, మరికొంత బెల్లం కలిపి కాచిన కషాయం మాత్రమే. కానీ నేను మాత్రం తమరు చెప్పిన వైద్యాన్నే చేశాను. అయినా ఫలితం కనిపించలేదెందుకని అని అడిగాడు. అలాగా అంటూ ధనాచారి చిరునవ్వు నవ్వి, రమణ, వైద్యుడు రోగిని మాత్రమే కాదు, రోగాన్ని కూడా పరీక్షించాలి. రోగానికి మూల కారణమేమిటో తెలుసుకోగలగాలి. భూస్వామి గారికి అతిగా భోజనం చేయడం వల్ల వచ్చిన వ్యాధి. దానికి మందుల కన్నా లంకణం బాగా పనిచేస్తుంది. అందుకే రాఘవుడి వైద్యం ఫలించింది అన్నాడు. మరునాడు మూలికల కోసం వనంలో తిరుగుతుండగా రమణుడు రాఘవులకు ఒక వ్యక్తి స్పృహ లేకుండా పడి ఉండడం కనిపించింది. చిరిగిన దుస్తులతో బక్కచిక్కి ఉన్న అతణ్ణి చూసి, ఎవడో బిచ్చగాడు, తిండి లేక సొమ్మసిల్లినట్టున్నాడు. పద, మనం వచ్చిన పని చూసుకుందాం అంటూ కదలబోయాడు రమణుడు. మనం వచ్చిన పని సరే, ఆపదలో ఉన్న ఇతణ్ణి ఇక్కడ ఎలా వదిలిపెట్టి పోగలం అంటూ రాఘవుడు అతని ముఖం మీద నీళ్లు చల్లి స్పృహ రాగానే, రమణ, ఇతణ్ణి ఇంటికి తీసుకుపోయి భోజనం పెట్టిద్దాం. ఇలా పడి ఉండడానికి కారణం తిండి లేకపోవడంతో పాటు మరేదైనా వ్యాధి కూడా ఉన్నదేమో మన గురువుగారి చేత పరీక్ష చేయిద్దాం అని ఆ వ్యక్తిని ధనాచారి వద్దకు తీసుకువచ్చాడు.
జరిగింది విన్న ధనాచారి రమణుడితో, రమణ, నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళ పట్ల, రోగుల పట్ల వైద్యుడికి సానుభూతి ఉండాలి. అతడి ఆర్థిక పరిస్థితుల్ని పరిశీలించి డబ్బు తీసుకోవాలి. వైద్యుడు రోగికి మంచి మిత్రుడిగా, శ్రేయోభిలాషిగా ఉండగలిగితే వృత్తిలో రాణించగలడు అన్నాడు. ధనాచారి మాట ముగించగానే రమణుడు వెలవెలబోతూ, క్షమించండి గురుదేవా, వైద్య వృత్తి ద్వారా వ్యాపారం కన్నా ఎక్కువ ఆర్జించే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. మా తండ్రి గారి నగల దుకాణంలో ఒక నగ అమ్మితే వచ్చే లాభం 10 మందికి వైద్యం చేసినా రానట్లు కనబడుతున్నది. ఈ వైద్య వృత్తి నా మనస్తత్వానికి సరిపడదు, మన్నించండి అని సెలవు తీసుకున్నాడు. రాఘవుడు ధనాచారి అడుగుజాడల్లో నడిచి కొంతకాలానికి ఉత్తమ వైద్యుడిగా, గురువుని మించిన శిష్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఇదండి Uthamavaidyudu కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.